Praise the Lord. నేటి దిన వాగ్దానము: యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. యోబు గ్రంథము మొదటి అధ్యాయము 21వ వచనము. ఒక భయంకరమైన క్షణంలో యోబు కేవలం తన ఆస్తుల కంటే చాలా ఎక్కువ కోల్పోయాడు. అతను చాలామంది సేవకులను, అతని పిల్లలందరినీ కోల్పోయాడు. తర్వాత అతడు తన ఆరోగ్యాన్ని కోల్పోయాడు. యోబు ప్రతిస్పందన మనకు శాశ్వతమైన ఉదాహరణగా మిగిలిపోయింది. యోబు ఇలా ప్రార్థించాడు: నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చితిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయం చేసెనని చెప్పలేదు అంటూ అధ్యాయం ముగుస్తుంది. ప్రార్థన. ప్రియమైన దేవా, దయచేసి ఈరోజు మీ ప్రేమను నాకు బోధించండి. నాకు అర్థం అయ్యే విధంగా సహాయం చేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.